Life is time. జీవితం అంటే సమయం. 100 సంవత్సరాల జీవితం అంటే 100 సంవత్సరాల సమయం. Time for work. జీవితం ఎందుకు? కర్మలు చేయడానికి. వర్క్ యాజ్ వర్షిప్. అత్యుత్తమమైన కర్మలు చేయాలి, దివ్యమైన కర్మలు చేయాలి, పూజ లాంటి కర్మలు చేయాలి. కర్మలు చేయడం కోసమే వచ్చింది ఈ మానవ జన్మ. కర్మల యొక్క క్వాలిటీ పెంచుకుంటూ పోవాలి. క్వాంటిటీ పెంచాలి, క్వాలిటీ పెంచాలి. లైఫ్ సక్సెస్ కావాలంటే సమయాన్ని వ్యర్థం చేయొద్దు. ఎంత సమయాన్ని వ్యర్థం చేస్తే అంత ఆయువు క్షీణించినట్టే, అంత జీవితాన్ని వ్యర్థం చేసినట్టే. కనుక సమయాన్ని జీవితంలానే భావించాలి. జీవితం సద్వినియోగం కావాలంటే పనులు చేస్తుండాలి, గొప్ప గొప్ప పనులు, ఉన్నతమైన పనులు, సమాజానికి ఎక్కువ ఉపయోగపడే పనులు, మన జీవితాన్ని సద్వినియోగం చేసే పనులు చేస్తుండాలి, పుణ్యకర్మలు చేస్తుండాలి. మనం పాప కర్మలు నశించే విధంగా కష్టపడుతుండాలి. కష్టాన్ని భోగిస్తే పాపం నశిస్తుంది. కష్టపడుతూ కర్మలు చేస్తే పూర్వపు పాపపు సంస్కారాలు నశిస్తాయి, ఇప్పుడు పుణ్యపు సంస్కారాలు కొత్తగా ఏర్పడతాయి. కనుక సమయాన్ని జీవితం అనుకోవాలి. జీవితం వ్యర్థం కావద్దంటే కర్మలు చేస్తుండాలి. ఆ కర్మలు ఎలా ఉండాలంటే రోజు రోజుకు కర్మలోని క్వాలిటీ పెరుగుతుండాలి. కుర్వణ్ణే వేహ కర్మాణి జీజివేక్షతగం సమాహ. 100 సంవత్సరాలు జీవించాలి, 100 కంటే అధికంగా జీవించాలి.
భూయచ్చా శరదః శతాత్, 100 సంవత్సరాల కంటే అధికంగా జీవించాలి. కానీ నిరంతరము కర్మలు చేస్తూనే ఉండాలి. ఎలాంటి కర్మలు? దివ్యమైన కర్మలు చేస్తుండాలి. మన సుఖానికి మూలం కర్మనే. కర్మ చేయంది సుఖం లభించదు. ఇది కర్మభూమి. మానవుడు కర్మయోని కావున కర్మలు చేస్తూనే ఉండాలి. ఈ సమస్త జగత్తు మానవుల కోసం ఏర్పడింది. సమస్త జగత్తులోని జీవ నిర్జీవ పదార్థాలన్నీ కూడా మానవునికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తూనే ఉన్నాయి. ఆ విషయాన్ని గుర్తెరిగి దివ్యమైన కర్మ చేస్తుండాలి. వాటికి రుణపడకుండా వాటికి మనము బదులిస్తుండాలి, వాటిని సంరక్షిస్తుండాలి. ఈ జీవ నిర్జీవ పదార్థాలు మనకు సహకరిస్తున్నాయి కనుక వాటికి తిరిగి సహాయం చేయాలి, వాటిని సంరక్షించాలి. జీవితము గొప్ప కర్మలంటే గొప్ప కర్మలు చేస్తేనే జీవితం గొప్పగా అవుతుంది. గొప్ప జీవితం అంటే గొప్ప కర్మలు. గొప్ప కర్మలు అంటే మనం చేసే కర్మ ప్రపంచంలో ఎక్కువ మందికి ఉపయోగపడితే అది గొప్ప కర్మ అవుతుంది. మన కోసం మాత్రమే చేస్తే మామూలు కర్మ అవుతుంది. గొప్ప కర్మకు అర్థం అదే, దివ్యమైన కర్మలు. పూజ లాంటి కర్మలు అంటే ప్రపంచంలో ఎక్కువ మందికి మేలు జరిగే కర్మలు చేయాలి. కుల, మత, ప్రాంత, భాష భేదాలు లేకుండా అందరికీ సుఖాన్నిచ్చే కర్మలు చేయాలి. అదే జీవితం.